Hi friends, welcome back to my channel. ప్రతిరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే గుండె నిండా గుడి గంటలు సీరియల్లో ఇంట్లో గృహప్రవేశం చేస్తూ కుప్పకూలిపోతుంది మీనా. దాంతో షాక్లో ఉండిపోతాడు బాలు. అసలు ఏం జరిగింది, అసలు గృహప్రవేశం ఏంటి, అసలు బాలు మీనా వాళ్ళ కలల సౌదాన్ని నిర్మించుకొని కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారా, మరి అసలు ఏం జరిగింది, అసలు మీనా కుప్పకూలిపోవడం ఏంటి, అసలు బాలు ఏం చేశాడు మరి అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక కారు కొన్న బాలు ఆ తర్వాత ఇంకొక కారు, అలాగే తన భార్యకి స్కూటీ అన్నీ కూడా ఇప్పించి వాళ్ళంతట వాళ్ళు తన కష్టాన్ని నమ్ముకొని పైకి ఎంతో బాధ్యత గల వ్యక్తిగా అంతా పైకి ఎదుగుతూ వస్తూనే ఉంటాడు. అయితే భర్త అడుగుజాడల్లో నడుస్తూ మీనా కూడా బాలుని ఒక ఎత్తులో కూర్చోబెట్టాలని అనుకుంటుంది. తన భర్తకి ఏది చేత కాదు అన్న వాళ్ళ నోళ్లు మూయించి నా భర్త తనంతట తానే స్వయంగా మాకు బెడ్రూమ్ కట్టాలి అని, అలాగే మేము అందరి ముందు తలెత్తుకుని తిరిగేలా చేయాలి అని గట్టిగా అనుకుంటుంది. అందుకోసం పైసా పైసా పోగేసి ఒక కిడ్ బ్యాంక్లో మొత్తం కూడా దాచేస్తారు. ఆ తర్వాత వీళ్ళు ఇచ్చే లక్ష రూపాయలు అకౌంట్లో పడడంతో ఇంటి నిర్మాణం కొద్ది కొద్దిగా స్టార్ట్ చేయాలని, అలాగే ఈ నిర్మాణం ఇలా కొనసాగుతూ ఉండగానే మనము ఇంకాస్త డబ్బును పోజేసి ఆ డబ్బుతో మనము ఇల్లుని మొత్తం కూడా కన్స్ట్రక్షన్ చేయాలి అని చెప్పేసి వాళ్ళిద్దరూ రాత్రింబవళ్ళు చాలా కష్టపడతారు. అయితే లక్ష రూపాయలు పెట్టుకొని ఇల్లు కట్టేస్తాను అని అనుకుంటున్నాడు వీడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అసే వాళ్ళని అస్తమానం వెనక్కి లాగడానికి, వాళ్ళని ఎదగకుండా చేయడానికే ప్రభావతి చాలా గట్టిగా ప్రయత్నిస్తుంది. ఎదిగితే తన మొదటి కొడుకు లేదా చివరి కొడుకు మాత్రమే ఎదగాలని, ఆ కోడలు ఈ కోడలు మాత్రమే సంతోషంగా ఉండాలని, బాలు మీనాల సంతోషం తనకి పట్టనట్టు, వాళ్ళు ఎదగడం తనకి ఇష్టం లేనట్టుగానే ప్రతిక్షణం ఆలోచిస్తూ ఉంటుంది. అయితే తన పెద్ద కొడుకు ఎదుగుతాడని, బాగా సంపాదిస్తాడని, తనని విమానాల్లో తిప్పుతాడని పాపం కలల సౌధం నిర్మించుకుంటూ ఉంటుంది కలలో ప్రభావతి. కానీ ఆ మనోజ్ మాత్రం డబ్బులు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు తేరగా తింటూ కూర్చుందామా, ఎప్పుడు ఈజీ మనీ సంపాదిద్దామా, కష్టపడకుండా ఎలా డబ్బులు వస్తాయా అంటూ ఆలోచిస్తూ ఉన్నదాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలో తెలియక అలా బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉంటూ ఆ ఆలోచనలన్నీ దానికి తగ్గట్టుగానే ఉంటాయి. అలాగే ఇంకా అయితే తను చేసిన తప్పులు ఎక్కడ బయటపడిపోతాయో అని చెప్పేసి ప్రతి క్షణం తనలో తానే బాధపడుతూ చాలా తల్లడిల్లిపోతూ ఉంటుంది రోహిణి. అసలు నేను తప్పు చేశాను, కానీ నేను ఏం చేసినా నా సంతోషం కోసమే, నా జీవితం బాగుండడం కోసమే చేశాను. నేను ఎవరిని ముంచలేదు, నేను ఎవరిని మోసం చేయలేదు అని తన కాపురాన్ని తాను నిలబెట్టుకోవడానికి ఇదంతా చేశాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తనకు తాను సర్ది చెప్పుకుంటూ ఉంటుంది. అంతలోనే చింటూ కాల్ చేస్తాడు. చింటూ కాల్ చేసి, అమ్మా ఈరోజు రేపు నా పుట్టినరోజు కదా, నా కోసం ఏం తీసుకొస్తున్నావు? నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈసారి పుట్టినరోజుకి నువ్వు తప్పకుండా రావాలి. నేను మా ఫ్రెండ్స్ అందరికీ నువ్వే మా మమ్మీవని చూపిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. తప్పకుండా నాన్న వస్తాను, తప్పకుండా వచ్చి నీ బర్త్డేకి కేక్ కూడా తీసుకొస్తాను, కొత్త డ్రెస్ కూడా తీసుకొస్తాను, ఓకేనా అంటూ మాట అయితే ఇస్తుంది. ఇక తర్వాత అసలు నేను ఎలా వెళ్ళాలి? ఒకవేళ నేను వెళ్తే మళ్ళీ ఇక్కడ ఏదైనా అనుమానం వస్తుందా? ఇప్పటికే నేనేదో దాస్తున్నాను అని వీళ్ళు అనుకుంటున్నారు, కానీ వీళ్ళకు ఏమాత్రం అనుమానం రాకుండా నేను షాపింగ్కి అయితే వెళ్తుంది రోహిణి. ఆరేళ్ల కొడుకుకి, ఆరేళ్ల బాబుకి ఒక డ్రెస్ కావాలి బర్త్డేకి అని చెప్పేసి అక్కడ చెప్తుంది. ఇక దాంతో దానికి తగ్గట్టు డ్రెస్ అయితే తీసిస్తారు. అనుకోకుండా అదే షాప్కి కామాక్షి ఇంకా ప్రభావతి వస్తారు. అయితే అక్కడ వాళ్ళు బట్టలు తీసుకోవడానికి వచ్చిన తర్వాత, మేడం మీ అబ్బాయికి డ్రెస్ బాగా సెలెక్ట్ చేశారు మేడం, మీ అబ్బాయి డ్రెస్ చాలా బాగుంది అని చెప్పేసి బిల్ కట్టే దగ్గర అతను అనేసరికి ఇక ఏంటి అబ్బాయా, ఏంటి రోహిణి నువ్వేంటి ఇక్కడ, నువ్వు మీ కొడుక్కి బట్టలు తీసుకున్నావు అంటున్నారేంటి, అసలు ఏం జరుగుతుంది అనగానే, ఆ అదా మేడం, వాళ్ళు వాళ్ళ అబ్బాయికి బర్త్డే డ్రెస్ ఇవ్వమని అడిగారు, అందుకనే ఇస్తున్నాము అనగానే, ఏంటి రోహిణి ఏం జరుగుతుంది, మీ అబ్బాయి అంటున్నాడేంటి, అసలు ఏం జరుగుతుంది, నీకు కొడుకు ఎప్పుడు పుట్టాడు, అసలు అది కూడా ఆరేళ్ల కొడుకా, ఏం జరుగుతుంది రోహిణి, నువ్వు మా దగ్గర ఏదైనా దాస్తున్నావా అనగానే, అయ్యో అత్తయ్య మీరు తప్పుగా అనుకుంటున్నారు, ఇది నా క్లయింట్కి, నా క్లయింట్ వాళ్ళ అబ్బాయిది బర్త్డే, నేను గిఫ్ట్ కొనడానికి వచ్చాను, డ్రెస్ ఇప్పిస్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, అంటే నా రెగ్యులర్ క్లయింట్ అందుకని ఇలా అత్తయ్య అంటూ కవర్ చేస్తుంది. ఓహో అవునా, ఒక్కసారిగా నీ కొడుకు అనేసరికి నువ్వు నా దగ్గర ఏదైనా దాచావేమో, నీకు గతం ఏదైనా ఉందేమో అనుకుని చాలా భయపడిపోయాను. అవును ఇంతకీ అంటూ అంటూ ఉండగా, ఏంటొదినా నువ్వు, అయినా రోహిణి ఏదో కొనుక్కోవడానికి వచ్చింది, వాళ్ళ క్లయింట్ కొడుకు అని చెప్తుంది కదా, ఇంకా ఎందుకు మళ్ళీ తనని గుచ్చి గుచ్చి అడుగుతున్నావు అంటూ కామాక్షి మాట అయితే దాటేస్తుంది. ఇంతకీ మనం ఆ చీరల సెక్షన్లో బట్టలు చూద్దాం పదా, అసలు అక్కడ చీరలు చాలా బాగున్నాయంట అంటూ ఇక ప్రభావతిని అక్కడి నుంచి అయితే తీసుకువెళ్ళిపోతుంది. అమ్మయ్య thanks Kamakshi aunty, అసలు నిజంగా నువ్వే గనుక లేకపోతే ఈరోజు మా అత్త తీగ లాగితే డొంకంత కదిలినట్టు అన్నీ లాగేస్తుంది. అసలు అమ్మో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ ఎవరు ఉన్నారో చూ అంటూ అనుకుంటూ అలా కాస్త దా మాట అయితే దాటేస్తారు. ఆ తర్వాత అది అలా కొనసాగుతూ ఉంటుంది. తర్వాత రోజు బర్త్డే చేసేసి వచ్చేస్తుంది. ఇక్కడ మీనా బాలు వాళ్ళ సౌ కలల సౌదాన్ని నిరూప నిర్మించుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. ఏంటి ఈ తొక్కలో ఇల్లుకి పెద్ద బిల్డప్ ఇస్తున్నారు, మీరు గనక కట్టారు, అయినా అసలు మొత్తం ఇదంతా చేయగానే సరిపోతుందా అంటూ అనగానే ఇంకా ఏం చేయాలి, ఇంకా పెద్ద అపార్ట్మెంట్ ఏదైనా కట్టాలా, అయినా నీ సహాయం ఎవరు తీసుకోలేదు కదా, నీ సహాయం తీసుకోలేదు, నీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, అయినా నువ్వు ఇదంతా మాట్లాడడానికి నీకు అర్హత లేదు లక్షావతి, ఆ లక్షలు మింగినోడు ఎన్ని మింగినా నువ్వు ఏమీ అనవు, అదే మేము ఇల్లు కట్టుకుంటుంటే మాత్రం ఓర్వలేకపోతున్నావు, అయినా ఎందుకు లక్షావతి నువ్వు ఎంత పగతో రగిలిపోతూ ఉంటావు, మా మీద ఎందుకు నీకు అంత చిన్న చూపు అంటూ ఇక మాట్లాడుతూనే ఉంటాడు బాలు. ఆ తర్వాత నాన్న మా ఈ రూము ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది నాన్న, ఇందులోనే మాకు కావాల్సినది అంతా కూడా పర్ఫెక్ట్గా కుదిరేలాగా మాకు తోచినట్టుగా మేము కట్టుకున్నామనగానే శృతి ఉండి చాలా బాగుంది బాలు, మీ రూమ్ చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది అంటూ అనగానే thanks దబ్బుడమ్మా అంటూ అనగానే అవును మరి గృహప్రవేశం ఎప్పుడు చేస్తున్నారు అనగానే గృహప్రవేశమా, దీనికి గృహప్రవేశం ఎందుకు శృతి అనగానే అదేంటి మీనా అలా మాట్లాడతావు, మనం కట్టుకున్నది చిన్న ఇల్లైనా పెద్ద ఇల్లైనా సరే మీరు స్వయంగా మీ కష్టార్జితంతో కట్టుకున్నారు, మీరు ఎంతో క కలలు కని ఈ ఇల్లుని కట్టుకున్నారు, నిజంగా మీరు ఆ రోజు పోటీలో గెలిచినప్పుడు ఒక ఇల్లు కట్టారు కదా, సేమ్ అచ్చం అలాగే ఉంది, నిజంగా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది, నిజంగా అర్థం చేసుకునే భార్యాభర్తలంటే ఇలానే ఉంటారు, నిజంగా ఆ రోజు మీరు పోటీలో గెలవడం తప్పేమీ కాదు, మీ ఇద్దరికి ఉత్తమ జంట అవార్డు ఇవ్వాల్సిందే వాళ్ళని పొగుడుతూ ఉంటుంది శృతి. అది తట్టుకోలేకపోతుంది ప్రభావతి. ఇక చాలే, అయినా ఇంతటి పెద్ద కలల సౌదాన్ని ఎవరు నిర్మించలేరు మరి అయినా అంటూ అనగానే మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా ఆంటీ, ఇది మా నాన్నగారు కట్టించిన ఆస్తి, ఇది మా నా ఆస్తి, నా ఇల్లు అంటూ ఉంటారు కదా, మరి మీ నాన్నగారు ప్లేస్ మాత్రమే ఇచ్చారా లేక ఇల్లు కూడా కట్టించి ఇచ్చారా అనగానే ఇక ఏం చెప్పాలో అర్థం కాక తను అలాగే చెప్పుకుంటుందమ్మా, వాళ్ళ నాన్నిచ్చారు వాళ్ళ నాన్నిచ్చారు అని, వాళ్ళ నాన్నిచ్చింది అదొక్కటే, ఆ తర్వాత దాన్ని కష్టపడి పే డబ్బులు సంపాదించి ఆ ప్లేస్కి ఇంకా ఎక్కువ వాల్యూ పెట్టి నేను ఈ నాకు చేతనైనంతలో నేను ఇల్లు కట్టాను, కానీ ఇది నా ఇల్లు నా ఇల్లు అంటుందే కానీ ఇది మన ఇల్లు అని తన నోటికి ఎప్పుడూ రాదు అంటూ అనగానే ఏంటండి నేనేదో ఇదంతా నా పేరు మీద ఉన్నట్టు నేనేదో తనని రాచి రంపాలు పెడుతున్నట్టు ఎందుకలా మాట్లాడుతున్నారు, నేనేం చెప్పు తప్పు చేశాను, అయినా మీరు పిల్లల ముందు ఇలా మాట్లాడడం ఏమీ బాగోలేదండి అనగానే పిల్లల ముందు ఇలా మాట్లాడడం బాగోలేదా, మరి నువ్వు వీళ్ళందరి ముందు బాలు మీనాల్ని అవమానిస్తుంటే అది బాగుంటుందా అనగానే ఏంటండి నేనేం అవమానించాను, అయినా ఉన్నదే కదా మాట్లాడాను అంటూ ఇక మళ్ళీ నోరేసుకొని అరుసు చేస్తుంటుంది ప్రభావతి. ఇక తర్వాత మన గొడవలు ఎప్పుడు ఉండేవేలే కానీ బాలు, ఇది ఇంకో వారం రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది కదా, మంచి రోజు చూసి పంతులు గారిని పిలిపించి పాలు పొంగించుకోండి. ఎందుకంటే ఇది మీరు అంటే ఎందుకు మామయ్య గారు ఇదంతా, మేమేమీ సపరేట్ కాపురం పెట్టుకోవట్లేదు కదా అనగానే, మాకంటూ ఒక రూమ్ కట్టుకున్నాం అంతే కదా అనగానే, చూడమ్మా ఇది ఎంతోమంది దిష్టి కళ్ళు పడుంటాయి, ఆ దిష్టి కళ్ళు పోవాలంటే ఇంట్లో పాలు పొంగించుకొని సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకోవాలి అని చెప్పేసి గృహప్రవేశం చేయించాలి అని చెప్పేసి ఒక ముహూర్తం చూపించి పంతులనైతే పిలిపిస్తాడు. అయితే ఆ తర్వాత పలానా రోజు బాగుందని పంతులు చెప్పడంతో ఆ రోజుకి అన్నీ సిద్ధం చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. అయితే ఇంటి ఆడపడుచుతో పాలు పొంగిస్తే చాలా బాగుంటుందని మీనా అనుకుంటుంది. కానీ అక్కడ సంజు తనని రానివ్వడు అని చెప్పేసి సైలెంట్గా ఉండిపోతుంది. అయినా ఇంటి ఆడపిల్లతో ఇదంతా చేయించాలనే పద్ధతి పాడు తెలుసుంటే ఎప్పుడో బాగుపడేది. అలా తెలియదు కాబట్టే మా తన బతుకు ఇలా పూలు అమ్ముకునేలాగా అయిపోయింది అంటూ మళ్ళీ చిన్న చూపు చూస్తూ చీప్గా తీసేసినట్టు మాట్లాడుతుంది ప్రభావతి. అది తట్టుకోలేకపోతాడు సత్యం. ఇక తర్వాత అవును మనము తనని పిలిస్తే బాగుంటుందేమో అనగానే ఇక వెంటనే ఈ ఇంటికి అనేసరికి అసలు అస్సలు ఒప్పుకోడు సంజు. అలాగే బాలు కట్టిన రూమ్ కోసం అని చెప్తే అస్సలు ఒప్పుకోడు. తొక్కలో ఆ ఇంటి కోసం ఆ చిన్న పూరి గుడిసెలాగా వేసుకొని దానికోసం గృహప్రవేశం కూడా చేస్తారా? అలాంటి చీప్ ఇంటికి నేను నిన్ను పంపించను, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, అయినా నేను రాను అని మా అన్నయ్య చేసేదానికి మీ అన్నయ్య చేసేదానికి నువ్వు వెళ్ళకూడదు, నాకు ఇష్టం లేదు, అలా నువ్వే వాడి మొహం మీద కొట్టినట్టు చెప్పాలి అంటూ అనగానే ఇక బాలు ఫోన్ చేసేసరికి నేను రానన్నయ్య, నా భర్తని అవమానించావు, నేను ఎలా వస్తాననుకున్నావు, నేను అసలు ఆ ఇంట్లో అడుగే పెట్టను అని చెప్పేసి మొహం మీద కొట్టినట్టు చెప్పేస్తుంది. దాంతో బాలు చాలా బాధపడతాడు. ఇక పోనీలేండి, తను ఏదో కోపంగా ఉంది అందుకే అలా మాట్లాడింది, సంజు అలా బెదిరించుంటాడు అందుకే అలా మాట్లాడింది అంతే, అందులో తప్పేమీ లేదు, మీరు అవన్నీ ఆలోచించకండి, నేను చూసుకుంటాను కదా, నేను తనతో మాట్లాడతాను అని చెప్పేసి మీనా ధైర్యం చెప్పి ఆ తర్వాత గృహప్రవేశానికి అయితే అన్నీ సిద్ధం చేస్తారు. ఆ తర్వాత గృహప్రవేశం చేసేటప్పుడు గృహప్రవేశంలోకి అడుగు పెట్టిన తర్వాత అన్ని పాలు పొంగించి సరదాగా కూర్చున్న తర్వాత తను కళ్ళు తిరిగి పడిపోతుంది, ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. దాంతో బాలు చాలా బాధపడతాడు, షాక్ అయిపోతాడు. ఏంటి ఇంట్లోకి రాగానే తొలి తొలి రోజే ఇలా జరిగిందేంటి అని అనుకుంటూ బాలు చాలా బాధపడతాడు. వెంటనే డాక్టర్ని పిలిపిస్తారు. మీనాకి ఏమైందో అని చాలా కంగారు పడుతూ ఉంటాడు బాలు. కంగారు పడాల్సిందేమీ లేదు, మీ భార్య తల్లి కాబోతుందని చెప్పేసరికి ఒక్కసారిగా రోహిణి, ప్రభావతి చాలా షాక్ అయిపోతారు. అసలు ఫ్రీజ్ అయిపోయినట్టు అయిపోతారు. కానీ శృతి, రవి ఇంకా మీనా, బాలు, సత్యం అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక కామాక్షి కూడా మీ ఇంటికి తొలి వారసుని మీనానే ఇస్తుంది వదిన, నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది బాలు, ఇంకో బుల్లి బాలుగాడు రాబోతున్నాడనమాట, నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఇల్లు కట్టావు, కొత్త గుడ్ న్యూస్ వింటున్నాను, చాలా సంతోషం రా బాలు అంటూ కామాక్షి అయితే బాలుని పొగుడుతుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి మీనా తల్లి కావాలని, అలాగే కొత్త ఇంటితో పాటు కొత్త తల్లి, కొత్తగా ఒక గుడ్ న్యూస్ వినాలని, తల్లిగా తన కొత్త జీవితాన్ని ప్రారంభించాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసి పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.